హోంగార్డులు దాదాపుగా రాష్ట్రంలో 16,000 మంది ఉన్నారన్నమాట. వీళ్ళకి పొద్దుస్తమని ఎండలో ఉంటారు. ఏ పొజిషన్కి వెళ్ళినా గుమ్మం ముందు వీరే ఉంటారు. కానిస్టేబుల్కి ఆఫీసులో ఏ అవసరం వచ్చినా టక్కును గుర్తించేది వీరే. ఛాయలు తీసుకుని రావాలన్నా, టిఫిన్ తేడానికన్నా, కోర్టుకి కాపీలు తీసుకుని రావాలన్నా, సామాన్లు అందించాలన్నా అన్నీ వీళ్ళే చేయాలి. వీరికి గొడ్డు చాకరీ తప్ప, చేతికార్యాలు తప్ప ఒంటిపై యూనిఫామ్కి దక్కే గౌరవం తక్కువే. 7 ఏళ్ళుగా పర్మనెంట్ చేస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నారు అనమాట. 2006లో వీళ్ళకి రోజుకి 75 రూపాయలు చొప్పున నెలకు 2,200 వేతనం ఇచ్చేవారు. 2009కి 6,000కి అయిందనమాట. 2014కి 12,000కి, 2018కి 15,000కి పెంచారన్నమాట. అక్కడ నుంచి ఏడాది 1,000 రూపాయలు చొప్పున హామీ ఇచ్చి అమలు చేస్తుంది అనమాట. ప్రతి సంవత్సరం 1,000 రూపాయలు పెంచుతామని హామీ చేస్తుంది. ప్రస్తుతం వీళ్ళకి 27,500 జీతం వస్తుందన్నమాట. ఈ ఒక్కటే బాగుంది వాళ్ళకి. వీళ్ళకి సెలవులు తక్కువ. ఒకరోజు సెలవు వెళ్ళకపోయినా, ఒకరోజు డ్యూటీ సెలవు పెట్టినా వీళ్ళకి జీతం కట్టే. డిపార్ట్మెంట్లో 30 నుంచి 45 సంవత్సరాలుగా హోంగార్డులుగా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు సివిల్, ట్రాఫిక్, క్లూస్ టీము తదితర విభాగాల్లో తమ సేవల్ని ఇస్తున్నారు అనమాట. కాకి యూనిఫామ్ వేసుకునే కానిస్టేబుల్ సమానంగా వీళ్ళు విధులు నిర్వహిస్తున్నారు. డ్రైవర్లుగా, ఆపరేటర్లుగా, బందోబస్తులు, నైట్ డ్యూటీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్లు, రికార్డులు, మెయింటెనెన్స్ తదితర పనులన్నీ వీళ్ళ దగ్గరుండి చేస్తారు. వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి. అది జీతం కూడా నెలకు 30,000 వచ్చేటట్లు చూడాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.